హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి వీడియో FULL DAY VLOG అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు సోమవారము, ఇంకా మా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయినారనమాట. ఈ ఈ వ్లాగ్ వచ్చి సోమవారం అనమాట. ఈరోజు అమావాస్య కదా, అందుకనే నేను ఇంకా నాకైతే చాలా పనులు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇంకా మా ఆయన కూడా వెళ్ళిపోయారు. ఇంకా మా పిల్లలకైతే స్కూల్కి అయితే పంపించేసాను అనమాట. ఇంకా నేను టిఫిన్ మార్నింగ్ ఉప్మా అయితే చేశాను. ఇంకా మా పాపను కూడా నేను అంగన్వాడీ స్కూల్కి అయితే పంపించేసాను అనమాట. నేను ఇంకా వంట చేసుకుంటాను. వంట చేసేసి దేవుడి రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా ఎలాగో న్యూ ఇయర్ కూడా వస్తుంది కదా, అందువల్ల నేను ఇంకా ఈరోజు సోమవారం అమావాస్య రోజు అన్నీ మొత్తం క్లీన్ చేసుకుంటానని ఒక వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను కదా. నా ఛానల్ ఇంకా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఒకసారి నా ఛానల్లో వెళ్ళి చూడండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళుగా ఉంటారు మీరు. ఇంకా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. నేనైతే ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా వ్లాగ్ చూసి ఎటువంటి వ్లాగ్స్ చేయాలో నన్ను కొత్త ఇంకా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేను ఇంకా కొత్తగా వ్లాగ్ చేస్తున్నాను కాబట్టి నాకు ఇంకా మీరు కొద్దిగా సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ మీరైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే వంట చేస్తున్నాను. ఇంకా దేవుడి రూమ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను కదా, చూస్తూ ఉండండి. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక పక్క అన్నానికి ఒక పక్క పప్పుకైతే రెడీ అవుతుంది. చూడండి, నేను ఇంకా దేవుడి రూమ్ మొత్తం ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు అమావాస్య కదా, ఇంకా అందుకనే నేను మొత్తం అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఎట్లా న్యూ ఇయర్ పండగ కూడా వస్తుంది కదా, ఇంకా న్యూ ఇయర్ కూడా ఉంది కాబట్టి ఇంకా నేను మొత్తం అన్నీ కడిగేసి ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా దేవుడి సామాన్లు అన్నీ అయితే కడిగేసాను. ఇంకా ఫొటోస్ అన్నీ కింద పెట్టుకున్నాను అనమాట. ఇంకా మొత్తం కడిగేసాను. ఇంకా వంట చేసుకుంటానే
ఇంకా నేనైతే ఇప్పుడు అమావాస్య రోజైతే ఇలా సాంబ్రాణి అయితే వేసుకుంటాను అనమాట. ఇంట్లోన మొత్తం ఇంకా ఇల్లు మొత్తం ఇలా సాంబ్రాణి అయితే వేసుకుంటాను. నేను అది సాంబ్రాణి కప్పు అయితే నాకు బజార్లో దొరుకుతుందనమాట. పూజ సామాన్లు సాంబ్రాణి కప్పు అంటే ఇస్తారు. ఈ విధంగా మనం కర్పూరం పెట్టి వెలిగించుకుంటే సాంబ్రాణి అయితే అలా వేసుకుంటాను.
చూసారు కదా, ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. నేను ఆ సోమవారం అమావాస్య రోజైతే ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఇలా నేను సాంబ్రాణి కప్పు తెలుసు కదా, ఈ విధంగా అయితే సాంబ్రాణి కప్పుతో సాంబ్రాణి అయితే వేసుకుంటాను అన్నమాట.
ఇది మామూలు షాప్లో అయితే దొరుకుతుంది సాంబ్రాణి కప్పు అంటే ఇస్తారు. ఇంకా కప్పుతో అయితే నేను ఇలా పూజ చేసుకొని ఇలా దండం పెట్టుకున్నాను అనమాట ఈరోజు అమావాస్య రోజు. ఇంకా ఇల్లు మొత్తం ఇప్పుడైతే నేను ఇంకా ఇల్లు మొత్తం అంతా సాంబ్రాణి అయితే వేసుకున్నాను అనమాట. అమావాస్యకి ఒకసారి నేను సాంబ్రాణి అయితే వేసుకుంటాను.
ఇంకా నేను ఈశాన్య మూలలో అయితే ఇలా కలసం కూడా సిద్ధం పెట్టుకున్నాను అనమాట. ఇంకా తొలి చెట్టు దగ్గర వచ్చి ఇలా దీపం అయితే పెట్టుకున్నాను. ఇంకా సింపుల్గానే చేసుకున్నాను అనమాట.
మా పాప అయితే ఇప్పుడు స్కూల్కి పోయేసి వచ్చిందనమాట. ఏం సంతోషం పట్టుకోలేకపోతున్నాము. చెప్పు, యాడికి పోయింటివి?
బడిది.
స్కూల్ చెప్పు. స్కూల్ బొంగొడుతులు చెప్పు.
బడిది.
నేను స్కూల్కి పోయింటిని చెప్పు.
నేను బడి బడి బడి.
ఏ బడికి? మీ స్కూల్ పేరేమి
పిన్ని బడి.
చెప్పు. ఏం బడి?
పిన్ని బడి.
పిండి బడి అంట. చూడండి, ఈ బ్యాగ్ అయితే ఇచ్చానన్నమాట. ఈ బ్యాగ్ ఇస్తే దీంట్లో వాటర్ బాటిల్ అయితే పెట్టుకొని స్కూల్కి అయితే వెళ్ళేసి వచ్చింది. ఇందాకే వచ్చిందనమాట. ఇంకా మా పాప స్కూల్కి వెళ్ళిందని సంతోషం చూడండి ఎట్లుందో. అయ్యో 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 అయ్యో. యా చేతి నోట్లో యాడికి వెళ్ళావు?
అదే.
ఏం చెప్పింది మీ మేడము?
ఇది.
గట్టిగా చెప్పు, ఏం చెప్పింది చెప్పు. మేడం ఏం చెప్పింది? ఏం చెప్పింది మేడం? నీట్గా చెప్పాలా, రైమ్స్ ఏం చెప్పిందో చెప్పాలా చెప్పు. ఏం రైమ్స్ చెప్పింది? మీ స్కూల్ పేరు ఏం చెప్పు.
పిన్నిబడి.
ఇది చెప్పు, ఇక్కడ చూసి చెప్పు.
ఈ పిన్నిబడి.
ఇంకా నేనైతే డైలీ ఇంతే అనమాట. మార్నింగ్ లేచి ఇంటి పని చేసుకొని ఇంకా మా పాప మా పాప స్కూల్కి అయితే పంపిస్తున్నాను అనమాట త్రీ డేస్ నుంచి. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ స్కూల్కి పంపాలంటే కూడా పాప కొంచెం వెళ్ళదనమాట. అందుకే నేను ఫస్ట్ అంగన్వాడీ స్కూల్కి అయితే అలవాటు చేస్తున్నాను. ఇంకా మా బాబు మా బాబుకి అయితే ఇంకా నేను ఆఫ్టర్నూన్ క్యారీ పెట్టేసి వచ్చి ఇంకా నేను మిషన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా half an hour full machine పైనే ఉంటాను ఈవినింగ్ వరకు. ఇంకా మా బాబు వచ్చేంత వరకు అయితే నేను మిషన్ పైనే ఉంటాను. మళ్ళీ తర్వాత ఈవినింగ్ మా బాబు వచ్చాక లేచి ఇంకా మా పిల్లలకి పాలు ఏదైనా చేసి ఇస్తాను అనమాట. పాలు కాంచిచ్చేసి తాగేసి కొంచెం ఏదైనా స్నాక్స్ పెట్టేసి మళ్ళీ మా బాబుని ట్యూషన్కి అయితే పంపించేస్తాను. ఇంకా బాబు ట్యూషన్కి వెళ్ళాక ఇంకా మా పిల్లలైతే ఆడుకుంటుంటారు. ఇంకా నేను మళ్ళీ స్నా ఈవినింగ్ వచ్చేసి నేను నైట్కి మేము డైలీ చపాతీనే అని ఒక వీడియోలో అయితే మీకు చెప్పాను అనమాట. ఇప్పుడైతే నేను ఇంకా నైట్కి చపాతీ పిండి తడిపేసి ఇంకా ఏదో ఒకటి కూర చేసి చపాతీకి ఇంకా నేను మళ్ళీ మిషన్ స్టార్ట్ చేశాను అనమాట. ఎయిట్ వరకు, ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు. ఇంకా మా బాబు ట్యూషన్ నుంచి ఎయిట్ థర్టీకి వస్తారనమాట. ఇంకా డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట నాది. అలానే డైలీ చేసుకుంటూ ఉంటాను.
నా ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు ఇంకా చూస్తున్నట్లయితే ఈ వీడియో చూసి లాస్ట్ వరకు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా చిన్న ఫ్యామిలీని మీరు సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నా చిన్న ఫ్యామిలీకి సపోర్ట్ ఇవ్వండి. వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో అయితే నేను నచ్చిందని అనుకుంటున్నాను. నేను అదే చెప్తున్నాను అన్నమాట. అక్కడ రియల్ వాయిసే ఇచ్చాను, అది వచ్చేసి కొంచెం డిస్టర్బెన్స్గా ఉందని నేను మళ్ళీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇచ్చాను. చూడండి, మా బాబు అయితే ఈవినింగ్ ట్యూషన్కి అయితే వెళ్తున్నారు, వాళ్ళ డాడీ అయితే వదిలేసి వస్తారనమాట. ఇప్పుడు వచ్చేసి టైం సిక్స్ అయ్యింది.
హలో అండి, ఇప్పుడు వచ్చేసి ఇది ఈవినింగ్ అనమాట. నేను ఆఫ్టర్నూన్ అయితే వీడియో తీయలేకపోయినాను, ఎందుకంటే ఇంకా మా బాబు వచ్చేసాడు. చెప్పాను కదా మా పాప నిద్రపోయింది. ఇంకా నేను మిషన్ అయితే కుట్టేసాను అనమాట. ఈరోజు ఈరోజు వచ్చి నేను మూడు బ్లౌజులు అయితే కుట్టాను మధ్యాహ్నము. ఇంకా అదైతే మీతో షేర్ చేసుకోలేకపోయినాను, వీడియో తీయలేదన్నమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ ఈవినింగ్ వచ్చేసి మా బాబు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా నేను మా పాప ఆడుకుంటాను అనమాట. ఇంకా నేను వచ్చేసి నైట్కి అయితే చపాతీ అయితే చేస్తున్నాను. ఒక వీడియోలో నేనైతే చెప్పాను కదా, మేము డైలీ చపాతీనే తింటాం అనేసి. ఇప్పుడైతే నేను చపాతీ చేస్తున్నాను. చపాతీకి వచ్చేసి చిక్కుడుగాయ అన్నమాట. చిక్కుడుగాయ ఫ్రై చేసి చపాతీ అయితే చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి చపాతీ పిండి అయితే తడుపుతున్నాను. పిండికి అయితే మీరు సాల్ట్ వేస్తారని వేయరో తెలీదు. నేనైతే చపాతీ పిండికి అయితే సాల్ట్ అయితే వేస్తాను. కొంతమంది సాల్ట్ లేకుండా కూడా తింటారు. నేను సాల్ట్ వేసి ఆయిల్ అయితే వేస్తాను. ఇప్పుడు మామూలుగా మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా ఇప్పుడు మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా మీడియంగా అయితే కలుపుకుంటాను చపాతీ పిండిని. ఇంకా నైట్ అయితే మేము చపాతీనే తింటామన్నమాట. ఇంకా నేను చపాతీ చేసి చిక్కుడుగా తాలింపు చేసేసి అయితే ఇంకా ఎయిట్ థర్టీకి అట్లా మా బాబు వస్తాడు. ఇంకా మేము ఇంకా మా పిల్లలకి అయితే ఇంకా తినిపించేసి ఇంకా పడుకోబెట్టేసాను. ఇంకా నాకు వీలుంటే నేను మళ్ళీ మిషన్ కూర్చుంటాను, లేదంటే నేను కూడా ఇంకా పొద్దునే తొందరగా లేయాలి అనుకుంటే తొందరగా పడుకునేస్తాం అనమాట.
ఇంక ఇప్పుడైతే చిక్కుడుకాయ పెట్టాను అనమాట. ఒక పక్క చిక్కుడుకాయ చపాతీ చిక్కుడుకాయ చపాతీ అయితే చేస్తున్నాను నైట్కి డిన్నర్కి వచ్చేసి. ఇంకా అయిప ఇంకా నైట్ డిన్నర్ అయితే చేసేసి ఇంకా మా మనందరిని ఇప్పుడు ఇంకా నేను రెడీ చేసే లోపల ఇంకా మా బాబు అయితే ట్యూషన్ నుంచి అయితే వస్తారనమాట. ఇంకా నేను వచ్చిన తర్వాత మా పిల్లలకి అయితే తినిపించేసి మళ్ళీ పడుకోబెట్టేసాను అనమాట. ఈరోజు అయితే న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి నాకైతే కొంచెం బట్టలు ఎక్కువగా ఉన్నాయన్నమాట కుట్టేటివి. అందుకనే ఇంకా ఈరోజు మళ్ళీ నేను నైట్లో మిషన్ అయితే కుట్టాల్సి వస్తుంది. ఇంకా ఇట్లా పండగ టైంలో కొంచెం ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇంకా మా బాబు ట్యూషన్ నుంచి పిలుచుకొని వచ్చిన తర్వాత ఇంకా పడుకోబెట్టేసి అయితే నేను ఇంకా మిషన్ కంటిన్యూ చేసుకుంటాను. ఇంకా మా ఇప్పుడు చూడండి, ఇంకా మా బాబుని ఇంకా పిలుచుకొని వచ్చేసారు. ఇంకా మో మోటు పతులు టీవీ పెడితేనే ఛానల్, ఇంకా టీవీ ఉంటేనే కొంచెం సతాయికుండా అయితే మా పిల్లలైతే తినేస్తారనమాట. ఉంటే ఫోన్ అన్నా ఉండాలి, లేకుంటే టీవీ అన్నా ఉండాలి. అది కూడా టీవీలో ఎక్కువ చూడరనమాట, మోటు పతులు అయితేనే చూస్తారు. ఇంకా ఆ పిల్లలకైతే నేను టీవీ పెట్టేసి అది తినిపించేస్తున్నాను అనమాట. ఇంకా మా ఆయన అయితే లోపల సరుకు అయితే అంతా చూసుకుంటున్నారు. ఇంకా వీళ్ళకి తినిపెట్టేసి ఇంకా పడుకోబెట్టేసాను. ప్లీజ్ నా ఛానల్ ఇంకా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా నేను మంచి మంచి వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను ఇంకా యూట్యూబ్ ఛానల్ కొత్తగా కదా స్టార్ట్ చేసింది, అందువల్ల నాకు ఇంకా వ్లాగ్స్ కొంచెం ఎలా చేయాలో తెలీదు. మీ సపోర్ట్ అయితే నాకు ఇంకా కావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇంకా నాకు కొంచెం లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేశారనుకో, నేను ఇలాగే కొంచెం మీ దయ అనుకొని నేను ఇలా ముందుకు వెళ్తూ ఉంటాను అన్నమాట. ఇవి ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా బై మిస్టేక్ ఏదన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే అప్లోడ్ చేసుకుంటాను. ఇంకా అయిపోయింది ఇప్పుడైతే. ఇంకా మా పిల్లలకి తినిపెట్టేసాను అనమాట. ఇంకా పడుకోబెట్టేసాను. పడుకోమంటే ఆ పిల్లలు మళ్ళీ వచ్చేసారనమాట నాకు. ఇంకా నేనైతే నైట్లోనే అంతా క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట. మార్నింగ్ లేచి నాకు ఈ టిఫిన్ పని ఇలా ఉంటే టైం మనకు సెట్ కాదు, అందువల్ల నేను నైట్ అన్నీ క్లీన్ చేసుకుంటాను. నేనైతే ఒక వీడియోలో చేశాను కదా, మా షింక్ దగ్గర కుళాయి లేదని నేనైతే ఇట్లా పైప్ అటాచ్ చేసుకున్నాను అనమాట.